Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. నేను రాజమండ్రి లలితానగర్లో కృష్ణాష్టమి వేడుకలు చాలా బాగా చేశారన్నాను కదండి. చూస్తున్నారా, వీధి మొత్తం కూడా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా విద్యుత్ దీప అలంకరణలతో నింపేశారండి. చాలా అందంగా ఉంది కదా. నేను చెప్పిన దేవాలయం ఇదే అనమాట అండి. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి లోపలికైతే వెళ్దాం. వెళ్లే ముందు ఇక్కడ పిల్లలందరినీ చూస్తున్నారా, మొత్తం అంతా కూడా చక్కగా రెడీ అయ్యారండి పిల్లలు ప్రతి ఒక్కళ్ళు కూడా. అబ్బాయిలేమో కృష్ణుడిగాను, అమ్మాయిలేమో గోపికలుగాను చాలా అందంగా రెడీ అయ్యారనమాట. పదండి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్లే ముందు ఇక్కడ ఎడం చేతి పక్కన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అని చెప్పి ఒక ఫ్లెక్స్ అయితే పెట్టారండి. మొత్తం అంతా కూడా అంటే ముప్పయో తారీఖు ఒకటో తారీఖు వరకు కూడా ఒక వారం రోజులు వేడుకలు ఇంకా కొనసాగిస్తున్నారండి కృష్ణాష్టమి వేడుకలు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంకా జరుగుతున్నాయి, వెళ్ళొచ్చండి. లలిత సహస్రనామ పారాయణ, రుద్రాభిషేకం, హోమాలు, యజ్ఞాలు, సామూహిక పూజలు ఇలా రకరకాలుగా అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నిర్వహిస్తున్నారండి. ఇక్కడేమో అన్నదానానికి సంబంధించిన విరాళాలు అవి ఇస్తూ ఉంటారనమాట. సో మా ఆయన గారు అయితే అక్కడికి వెళ్ళిపోయారు ఫస్ట్. అండ్ అలాగే ఏంటంటే గుడికి ఎడమ వైపు ఇక్కడ హనుమాన్ గుడి ఉందండి. జై శ్రీరామ్ అని ఒక హనుమంతుడికి ఒక దండం అయితే పెట్టేసుకుని ఇంకా గుడి లోపలికైతే వెళ్ళిపోదామండి. మా వాళ్ళు కూడా ఇక్కడ అన్నదాన విరాళాలు అవి ఇచ్చేసారు, అయిపోయింది. సో ఇంకా ఇంట్లో ట్యూషన్ అది కంప్లీట్ చేసుకుని రావడానికి ఎయిట్ అయితే అయిపోయింది అనమాట అండి. సో సర్లే సరదాగా చూద్దాము, దేవుడికి అది దండం పెట్టుకుందామని అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంతమంది పిల్లలే ఉన్నారు, ఇంకా చాలామంది రెడీ అయ్యారండి. ముందైతే ఆల్రెడీ కొంతమంది వచ్చి వెళ్ళిపోయారనమాట. సో ఇదండి గుడి లోపలైతే ఆ ఆలయం లోపల ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాగుంది కదండి డెకరేషన్ అది చాలా బాగా చేశారు. ఇదిగోండి కృష్ణుడు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. మా అబ్బాయి అయితే మొత్తం ఫుల్ ఫీవర్ అనమాట అండి. అసలు అప్పటికే ఒక ఫోర్ డేస్ నుంచి ఫీవర్ అనమాట. మొహం అది చూసారా ఎంత లాగేసిందో, అసలు బాగా చిక్కిపోయాడు అనమాట. అసలు ఏమీ తినడం లేదండి, మంచినీళ్ళు చుక్క కూడా తాగడం లేదు అసలు. పాపకు కూడా ఏంటంటే రెడీ చేద్దాం అనుకున్నాం కానీ దానికి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. అందుకని సో పాపని పా బాబుని అయితే ఈసారి అయితే రెడీ చేయలేదు నేను. కానీ అక్కడ పిల్లలందరినీ చూసేటప్పటికి మాత్రం బాధ అనిపించింది, అయ్యో రెడీ చేసి ఉంటే బాగుండు కదా వీళ్ళు కూడా చక్కగా. కానీ బాబుకి ఎలాగో ఫీవర్ కాబట్టి వాడిని రెడీ చేయలేము. పాప పాపం రెడీ అవుతానంది కానీ ఇప్పటికే ఎయిట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా నార్మల్గా అదే ఫ్రాక్తో తీసుకొచ్చేసామన్నమాట. సో ఎగ్జామ్స్ ఉన్నాయండి, సో అందుకని ఏంటంటే ఇంకా రెడీ చేయడం అనేది అవ్వలేదు. ఏ డెకరేషన్ అది చాలా బాగా చేశారండి. ఈ యానిమేటెడ్ పిక్స్ అవి చూసారా, పిల్లల్ని చాలా అట్రాక్ట్ చేసేటట్టు బుల్లి కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో అంత కలర్ఫుల్గా చాలా బాగున్నాడు అనమాట. సో డెకరేషన్ అంతా కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేసేలాగా బెలూన్స్ వాటితో చాలా బాగా డెకరేట్ చేశారు కదండి. ఇక్కడైతే రాధాకృష్ణులు మనకి దర్శనమిస్తారనమాట. చాలా బాగా కనుల విందుగా ఉందన్నమాట అండి చూడడానికి. అండ్ అలాగే ఏంటంటే కింద కూడా ఏంటంటే మన్ను తింటున్న కృష్ణుడు ఇలా పడుకుని పాకుతున్నట్టు ఉందండి, చాలా బాగుంది కదా. అలాగే కృష్ణుడికి ఇష్టమైన తులసి వనం కూడా ఉందన్నమాట అండి ఇక్కడ.
ఇక్కడేమో చూడండి వెన్న పట్టుకున్న కృష్ణుడు అనమాట. ఈ ఈ బొమ్మ కూడా చాలా బాగుందనమాట అసలు. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ఉయ్యాల్లో ఉన్న కృష్ణుడులా పెట్టారండి. చుట్టూరా బెలూన్స్ అవి పెట్టి చాలా బాగుంది కదా. మా వాడికి అయితే బాగా నచ్చేసింది. ఎలా ఊపుతున్నాడో చూడండి, వాడు ఆనందపడిపోతున్నాడు అనమాట. అప్పుడు మా అమ్మాయి ఊరుకుంటుందో చెప్పండి, అది కూడా నేను ఊపుతానని వచ్చారనమాట. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే రాముడు, సీత, ఆంజనేయ స్వామి, లక్ష్మణులు ఇక్కడ పెట్టారండి. బాగుంది కదండి. గుడి అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈసారి బాబుతో పాటు నాకు కూడా ఫేవరే అండి. సో అందుకని ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అస్సలు బాగాలేదనమాట. సో అందుకే పిల్లల్ని పాపం రెడీ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ కూడా గబగబా చూపించలేదు. అండ్ అలాగే ఇక్కడ స్వామీజీ గారికి దీపం అది ఒత్తితో పెట్టారనమాట అండి. ఇక్కడంతా కూడా బంతి పూలతో వాటితో డెకరేట్ చేశారు. గుడికి వెనక భాగం వైపు పెద్ద ఉసిరి చెట్టు ఉందన్నమాట అండి. అక్కడ కూడా రాధాకృష్ణులు కొలువై ఉన్నారు. అండ్ అలాగే పక్కన తులసి కోట కూడా ఉంది. ఇదంతా కూడా బంతి పూలతో, చామంతి పూలతో ఎంత అందంగా డెకరేట్ చేశారో చూడండి. చెట్టు చాలా పెద్దదండి, చాలా బాగుంది కదా. అదే కార్తీక మాసం అయితే ఉసిరికాయలు అవి కూడా వస్తాయన్నమాట. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ ఉన్న చిన్న గుడిలో ఏంటంటే అండి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, ఈశ్వరుడు ఉన్నారనమాట అండి. ఇది కూడా చాలా లైటింగ్స్తో, బంతి పూలతో, చామంతి పూలతో బాగా డెకరేట్ చేశారనమాట అండి. ఏంటి ఎంతసేపు అయినా సరే అసలు కృష్ణుడిని చూపించలేదు అని అనుకుంటున్నారు కదా, నెక్స్ట్ అక్కడికేనండి మనం వెళ్ళబోయేది. సో ముందుగా ఇక్కడ దండం పెట్టుకుని అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంకా అసలైన కృష్ణుడిని చూద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నది ఇదేనండి, శ్రీకృష్ణ శరణం మమ. ఇక ఇప్పుడు ఉట్టి మహోత్సవం జరగడానికి ఇక్కడ ఉట్టిని సిద్ధం చేస్తున్నారనమాట అండి. సో అయితే మనం ఇక్కడ దేవుణ్ణి దర్శించుకుని ఉట్టి మహోత్సవం చూడడానికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదండి, అందమైన శ్రీకృష్ణుడిని చూడండి ఎంత చక్కగా ముస్తాబు చేశారో. అసలు రకరకాల ఆభరణాలతో, రంగురంగు వస్త్రాలతో, చుట్టూరా పువ్వులతో చాలా అందంగా ఉంది కదండి. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, జయ కృష్ణ ముకుంద మురారి. అదండి, మేమైతే తీర్థం అయితే తీసుకున్న తర్వాత ఇక్కడ ఉట్టి కొట్టడం అనేది ఏం కలెక్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు కదా. ఇక్కడ ఏంటంటే అండి, ఉట్టికి దండం పెట్టుకుని అందులో అందరూ కాయిన్స్ వేస్తున్నారనమాట అండి. ఉట్టి అంతా కూడా కొట్టిన తర్వాత పగిలిపోయినప్పుడు ఆ ఎవరికైతే కాయిన్స్ దొరుకుతాయో వాళ్ళు మంచి జరుగుతుందని వాళ్ళ దగ్గర దేవుడి దాంట్లో పెట్టుకుంటారనమాట అండి. సో అందుకని ఇక్కడైతే కాయిన్స్ అవి కలెక్ట్ చేస్తున్నారనమాట. ఈ లోపల మా పిల్లలకేమో చిన్న బాబుకేమో క్రేయాన్స్ అవి గిఫ్ట్గా ఇచ్చారండి. అండ్ అలాగే ఏంటంటే పాపకేమో త్రీ డీ పజిల్ బుక్ గిఫ్ట్గా ఇచ్చారనమాట అండి. సో మీకు అవైతే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే ప్రసాదం పంచి పెడుతున్నారనమాట. ఫస్ట్ అయితే అటుకులు అవి పంచిపెట్టారు, ఆ తర్వాత ఏమో శనగలు అవి పంచిపెట్టారండి. ఇప్పుడైతే మిఠాయి పంచిపెడుతున్నారనమాట. సో మేము ప్రసాదం అయితే తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడైతే కృష్ణుడికి సంబంధించి ఈ మంటపం ఏర్పాటు చేశారండి. ఇక్కడ పూజలు అవి చేయడానికి వాటన్నిటికీ కూడా ఇక్కడ బహుమతులు అవి కూడా ఇచ్చింది ఇక్కడే అనమాట అండి. ఇక్కడే మైక్లో పిల్లల చేత వాళ్ళ పేర్లు అవి చెప్పించి, కొంతమంది పిల్లలైతే కృష్ణుడి గురించి అంటే ఆయన ఎక్కడ పుట్టారు ఏంటి ఇలాంటి విశేషాలు కూడా చెప్పారండి. కొంతమంది ఏమో పాటలు అవి పాడారు. సో ఇవన్నీ జరిగిన తర్వాత ఏంటి జనాలు కొంచెం తగ్గిపోయారని అనుకుంటున్నారు కదా. సో అందరూ కూడా ఉట్టి మహోత్సవం చూడడానికే బయటకైతే వెళ్ళిపోతున్నారండి, అక్కడ సిద్ధంగా ఉన్నారు. సో పదండి మనం కూడా వెళ్దాం. ఇదిగోండి చూస్తున్నారా, మొత్తం అందరూ కూడా బయటకు వచ్చేసి రెడీగా నించుని ఉన్నారనమాట అండి. సో చూస్తున్నారు కదా, వెనకాలదే గుడి అనమాట. ఇదంతా కూడా లైటింగ్స్ అవి పెట్టారండి గుడికి, అదంతా కూడా చాలా బాగుంది కదా. ముందు ఆడపిల్లలు అందరినీ కూడా లైన్లో నిలబడమన్నారండి ఉట్టి కొట్టడానికి. అండ్ అలాగే ఏంటంటే తర్వాత అబ్బాయిల్ని, చిన్నపిల్లల్ని, తర్వాత పెద్ద వాళ్ళని అలా అందరినీ కూడా లైన్ ఫామ్ చేయమన్నారనమాట. సో చూసారు కదండి, ఉట్టి కొట్టడానికి ఈ పైన కర్రగంతా కూడా పళ్ళు డెకరేట్ చేశారనమాట అండి, పూలతోనూ పళ్ళతోనూ. ఈ మధ్యలో బ్రౌన్ కలర్ వేసుకుని ఉన్నారు కదండి, ఈయనే అనమాట అండి. ఇక్కడంతా కూడా ఆర్గనైజ్ చేస్తున్నది, ఇక్కడ పూజ చేసుకున్న ఆయన ఆయన అనమాట అండి. సో పిల్లలకి గిఫ్ట్లు ఇచ్చింది కూడా ఆయనే అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి ఉట్టి మహోత్సవం ఎలా జరుగుతుందో చూసేద్దాం. ఇక్కడ వీళ్ళు కూడా నీళ్లతో రెడీగా ఉన్నారనమాట అండి ఉట్టి కొట్టే వాళ్ళ మీద పోసేయడానికి. శ్రీకృష్ణ జన్మాష్టమి విశిష్టత. శ్రీకృష్ణుడు క్రీస్తు పూర్వం మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం జూలై నెల పంతొమ్మిదవ తేదీన బహుళ అష్టమి దినమున వృషభ లగ్నంలో పుట్టాడు. ఇప్పటికీ ఐదు వేల రెండు వందల యాభై రెండవ సంవత్సరాల పూర్వం శ్రీకృష్ణుడు భూమి మీద పుట్టాడు. అర్థం చేసుకుంటే ఆయన జీవితమే గొప్ప జ్ఞాన సందేశము. దాని ప్రకారం శ్రీకృష్ణుని జన్మలో కూడా గొప్ప జ్ఞానము ఇమిడి ఉన్నదని చెప్పవచ్చును. శ్రీకృష్ణుడు ఎదురు కాళ్లతో పుట్టడమే ఒక విశేషమైతే ఆయన పుట్టిన అష్టమి దినము కూడా విశేషతను సంపాదించుకున్నది. అమావాస్య నుండి పౌర్ణిమ వరకు పదిహేను రోజులు, అంటే పౌర్ణమి నుండి అమావాస్య వరకు పదిహేను రోజులుండుట అందరికీ తెలిసిన విషయమే. శ్రీకృష్ణుడు పౌర్ణమి నుండి అమావాస్య వరకు గల పదిహేను దినములందు మధ్యలో గల అష్టమి దినమునందు జన్మించాడు. పదిహేను దినములలో పాడ్యమి నుండి సప్తమి వరకు ఏడు దినములు, మధ్యలో అష్టమి, తర్వాత నవమి నుండి అమావాస్య వరకు ఏడు దినములు కలవు. ఏడు ప్లస్ ఒకటి ప్లస్ ఏడు అంటే పదిహేను. రెండు సమాన భాగములు చేయవలయునంటే ఏడు మరియు ఏడు దినములుగా విభజించి ఒకటి శేషం మిగులును. ఆ ఒక్క దినము అష్టమిగా గుర్తించి అష్టమికి ముందు ఏడు వెనుక ఏడు దినములు గుర్తుంచుకోవలేను. శ్రీకృష్ణుడు మధ్య దినమైన అష్టమియందే పుట్టుటకు విశేషమైన అర్థము కలదు. అదేమనగా భగవంతుడైన శ్రీకృష్ణుడు జ్ఞానమునకు అజ్ఞానమునకు సంధి లాంటివాడు. అజ్ఞానము నుండి జ్ఞానమునకు, జ్ఞానము నుండి అజ్ఞానమునకు పోవుటకు ఆయన కేంద్రము లాంటివాడు. ఎందరో జ్ఞానులు సహితం ఆయన తన జీవితంలో నడుచుకున్న పద్ధతులను ఆచరణలను చూచి ఆయన చెప్పిన గీత అంతా బాగుగానే ఉంది, కానీ ఆయన ఆచరణ మాకు నచ్చలేదు.
ప్రవర్తన ముఖ్యము కదా, లోపల గుణములు బట్టియే కదా ఎవరైనా ఆచరించేది. ఆయన ఎన్ని చెప్పినప్పటికీ శ్రీకృష్ణుడు చేసిన పనులను బట్టి చూస్తే బోధలు చెప్పినంత గొప్పవాడు కాదని తెలుస్తుందని అంటున్నారు. అటువంటి వారు జ్ఞానము నుండి శ్రీకృష్ణుని ద్వారా అజ్ఞానములోకి పోయినట్లే. వారికున్న జ్ఞానం నిష్ప్రయోజనమన్నమాట. శ్రీకృష్ణుడు ఏమి చెప్పాడో వారు అర్థం చేసుకోలేదన్నమాట. అంటే శ్రీకృష్ణుడు ఆయన చెప్పినది, చేయునది, చేయించున్నది అంతా ఒకటేనని తెలిసిన వారు జ్ఞానం వైపు సాగిపోగలరు. కావున శ్రీకృష్ణుడు తమ జ్ఞానమునకు ఇటు అజ్ఞానమునకు మధ్యగలవాడని తెలియనట్లు అష్టమి రోజునే ఎంచుకుని పుట్టాడు. పరమాత్మ జ్ఞానయుతుడై ఉండి అజ్ఞానయుతమైన ప్రపంచంలోనికి, అనగా జ్ఞాన ప్రకాశవంతమైన పరము నుండి అజ్ఞాన అంధకారమైన ప్రపంచంలోనికి వచ్చి భగవంతునిగా పుట్టాడు. భగవద్గీత పుట్టిన తర్వాత శ్రీకృష్ణుడు సామాన్య మనిషి కాదని కొందరు జ్ఞానులు గ్రహించగలిగారు. అప్పటి నుండి శ్రీకృష్ణ జయంతి చేయుటకు పూనుకున్నారు. అలా ఏర్పడినదే శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణుడు చనిపోయిన రెండు సంవత్సరములకే కలియుగం ప్రారంభమైనది. కలియుగం ప్రారంభంలో దేశమంతా ముఖ్యమైన పండగగా శ్రీకృష్ణాష్టమి జరిగినది. శ్రీకృష్ణాష్టమి ఇంటి లోపల చేయు పండుగ కాదు. పూర్వం అందరూ వీధులలోనే చేసెడివారు. దేశములో మొట్టమొదటి వీధి ఉత్సవం శ్రీకృష్ణాష్టమియేనని తెలియవలేను. శ్రీకృష్ణాష్టమి భక్తితో చేయుట వలన ఆ ప్రాంతంలో ప్రకృతి అంటే భూతముల వైపరీత్యము తగ్గిపోవును. భగవంతుని భక్తి కలిగి ఉన్న ప్రాంతములో వర్షములు సక్రమంగా కురియును. మనము శ్రీకృష్ణాష్టమి ప్రాధాన్యత తెలుసుకుని శ్రీకృష్ణుని భగవంతునిగా గుర్తించి ప్రతి సంవత్సరం సాంప్రదాయం కలిగిన పండుగగా శ్రీకృష్ణాష్టమిని చేసుకుని మన కర్మలను లేకుండా చేసుకుందాం. జై కృష్ణ, జై జై కృష్ణ, కృష్ణం జగద్గురుం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Stay tuned to Kushi sisters.